అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూ- చూడండి. సో ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది, ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి అయితే ఏడు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటలో ఎంత మాత్రం రేట్లు ఉన్నాయి, ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాటలు ప్రారంభమైంది అక్కడ ఆరు గంటలకి వేలంపాటలు అయితే స్టార్ట్ అవుతాయి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తాను తెలుసుకునే ముందు దిగుమతుల గురించి తెలియజేస్తాను. దిగుమతి అయితే దా- అనంతపూర్ మార్కెట్కి రోజు రోజుకి అయితే దిగుమతులు అయితే తగ్గుతూ ఉన్నాయి. సో వరుసగా మనం ఐదారు రోజుల నుంచి గమనించినట్టు దిగుమతి అయితే రోజు రోజుకి దిగుమతులు అయితే తగ్గుతున్నాయి. సో ప్రస్తుతానికి స్టాక్ దిగుమతి అయితే తగ్గింది. వేలంపాట్లు ఒక పది ఇరవై రూపాయలు మినహాయించినట్టు ఇంచుమించు నేట్లాగే జరుగుతుంది అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి జీటీఎం మండి అంటే గోల్డెన్ టమోటా మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో వారం మండీల్లో ఏం రేట్లు వెళ్తానో మీకు వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికి అయితే రెండు వందల నలభై రూపాయలు కాటన్, ఇంకా రెండు నలభై యాభై అరవై డెబ్బై ఎనిమిది తొంభై మూడు వందలు పది మూడు వందల పది రూపాయల వరకు క్లాసు. మిక్సింగ్లు ఏమో సారీ మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై రూపాయలు కట్టింగ్, ఇంకా నూట యాభై అరవై డెబ్బై ఎనిమిది తొంభై రెండు వందలు రెండు పది ఇరవై ముప్పై రెండు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market three ten rupees. अभी तक तीन सौ दस रुपये तक चल रहा है आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే మూడు వందల పది రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. ఈ తర్వాత ఎంత పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. సో अभी तक तीन सौ दस रुपये तक चल रहा है आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే మూడు వందల పది రూపాయల వరకు జరుగుతుంది. ఈ తర్వాత ఎంత పెరిగినా కూడా అంటే రిమైనింగ్ మండీలో అంటే జీటీఎం మండి కాకుండా జేఎస్ మండి కానీ అలాగే రిమైనింగ్ మండీలు ఉంటాయి కదా, ఆ మండీలో ఎంత పెరిగినా చెప్పలేము. ప్రస్తుతానికి అయితే మూడు వందల పది రూపాయల వరకు మన అనంతపూర్ మార్కెట్ జరుగుతుంది. ఈ తర్వాత ఒకవేళ పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. మీకు ఎవరికైనా అనంతపూర్ సరౌండింగ్స్ సంబంధించి మీకు ఎవరికైనా తక్షణ దాకా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.